మన బ్యాగ్ ఇంకొకటి ఉంటుందా?
లొకేషన్ ఎట్లున్నది దోస్తులు? వచ్చావాలా? ఎండ మాత్రం ఘోరంగా కొడుతుంది అంటాను. Food is ready to going to hunt. చేపల వేట, బందిపోట్లు చేపలకి. చేపలు ఏమంటాను, బందిపోట్లు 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 వస్తున్నాయి, పారిపోండి పారిపోండి.
ఎర్ర పెడితే గురి పెడితే ఎర్ర పడాల్సిందే.
పెట్టు పెట్టు పెట్టు.
అరే
ఎక్క పొంగబడ్డది.
డేంజర్ ఉన్నాయా అన్న షికార్.
ఫస్ట్ దెబ్బ ఇది ఎక్కడికో మింగింది. ఏమైనా చూపెట్టు. బొమ్మే
నెర్రలో పట్టుకొని ఇవాళ వస్తే బొమ్మ పడ్డది మాకు. ఫస్టే పాపర్ల కోసం వచ్చినా కానీ ఇదేందో వింత ఉన్నది.
బొమ్మే వాటి ఇంకెంత.
గొంతులో పడ్డది అవన్నీ. పాపం నాకుతుంటా.
Friends, see that bird is came again and hunting fishes. Danger bird that is, but not a rarest bird. Shravan is rare person.
చూసింది మీసాలు వచ్చినాయి.
Chum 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 chum.
ఘోరం పెద్ద చేప పడ్డాయా అన్న?
సచ్చపీకిందా
డైరెక్ట్.
గుంజుడికే చచ్చిపోయినట్టున్నది సగం ఇది. బతుకున్నావా చచ్చిపోయినా? బతికే ఉంది. ఆగి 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 వదిలేస్తాం ఆగి, నిన్ను బట్టి బాగుపడతాను. ఏ వచ్చే పిల్లనా?
ఇది మాన్స్టర్ పిల్ల అన్న.
ఓ వేరే ఉన్నాయా?
మామూ
పడే నీళ్ళు పడే పాపం.
వెళ్ళిపోతుంది అది.
పోయిందా?
పోలే ఇక్కడ ఉంది. రాకెట్ రాకెట్ ఉన్నదన్న మొత్తం.
అంతేనా? ఒకటి ఒకటి ఒకటి. జిట్టి జిట్టి యూట్యూబ్లో వీడియోలు పెట్టి చేపలు పడతలేవు, అందుకే జిట్టి తీసిన. అందరు జిట్టి
కెమెరా దిష్టి.
కెమెరా ఇక్కడ నుంచి ఇంతకుముందు ఎక్కడి నుంచి చూసిన క్లీన్.
యాక్చువల్గా మేము పాపర్ల కోసం వచ్చాము, కానీ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ బొమ్మ పడ్డది. చెప్పొద్దా ఇలా సీక్రెట్.
ఫస్ట్
మీరు చూసే ఉంటారు. ఫుల్ లిబర్టీ వాటికి, మనకంటే ఫుల్ లిబర్టీ. ఆహా, అచ్చ జనంలో ఇట్లా పుట్టాలి ఈ కొంగ లెక్క అంతే. ఏమంటావు అన్న?
అంతే పడతలేదు.
చూడన్నా మీదనే ఇస్తున్నా అన్న. నేను వీడియో ఆపిన డైరెక్ట్ తెలుసా, ఇప్పుడు కాదు, వీడియో ఆపి మళ్ళీ వచ్చిన డైరెక్ట్ వచ్చింది.
ఇప్పుడా? ఇప్పుడు వచ్చిందా లేదా? తినంగానే వచ్చినా ఇట్లా.
నువ్వు ఇగ్గంగా వచ్చిన మళ్ళీ రఫ్కాని వచ్చిన.
ఇలా వీడియో చూడండి ఫ్రెండ్స్, ఆలుగు ఆలుగు
ఎట్టకేలకి దోస్తులు మీసాల చాప
మీసాల రయ్యలోడు పడ్డాడు మాకు, మీసాలోడు పడ్డాడు, మీసాలోడు ఫ్రెండ్స్, మీసాలోడు.
అన్న డైరెక్ట్ నా మీదనే పడేసిండు డైరెక్ట్. ఘోరం భయమే.
ఫోటో ఫోటో కొట్టు.
ఫోటో కొట్టాలా?
ఇస్తాను
ఎట్లా చేసుకునేందన్న?
జోక్ అనుకుంటానా? ఇక మొత్తం చూడరు వస్తాను ఎట్లా.
ఏం చాప్ ఎగ్గిందంటావు అన్న?
చూద్దాం ఈసారి వేసి.
దోస్తులు మధ్యాహ్నం వచ్చినాం ఎండకి, ఈవినింగ్ కూడా అయింది, సాయంకాలం. Wow wow, what a location brother.